మహాశివరాత్రి మహోత్సవం సందర్భంగా శ్రీ Jogulamba బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం వారు అక్బర్పేటలో ఉన్నటువంటి తేరు మైదానం దగ్గర తేరుకు రంగులు వేయించడం జరుగుతుంది. శ్రీశైల మల్లన్న సన్నిధికి బయలుదేరినటువంటి భక్తులు, శివసాములు ఎండను కూడా లెక్క చేయకుండా శివనామస్మరణతో పాదయాత్రగా వెళుతున్నటువంటి దృశ్యం ఇది. శ్రీ Jogulamba బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం వారు ప్రతి సంవత్సరము శివసాములకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీటితో పాటు పాదయాత్రగా శ్రీశైలానికి వెళ్ళే భక్తులందరికీ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమము దేవస్థానం వాళ్ళు కల్పించడం జరిగింది. మహాశివరాత్రి మహోత్సవం సందర్భంగా శ్రీ Jogulamba బాలబ్రహ్మేశ్వరం దేవస్థానం వారు ప్రత్యేకంగా భక్తులకు సౌకర్యంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా భక్తులు సందర్శించడానికి క్యూ లైన్లతో పాటు.